Friends, welcome back to my channel Rakesh Creations Telugu two. Friends, ముందుగా అందరికైతే advance happy mother's day. Friends, video editing వచ్చేసి అయితే మన యాటిట్యూడ్లోనే మదర్ వీడియో ఎడిటింగ్ అన్నమాట. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి కొత్తగా విజిట్ చేసిన వాళ్ళైతే మన సా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక నేను డెమో వీడియో మొత్తానికి అయితే మ్యూట్లో ఎందుకు పెట్టాల్సి వస్తుందంటే కాపీరైట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి మ్యూట్లో అయితే పెట్టాల్సి వస్తుంది. ఆ ఫుల్ వీడియో డెమో కోసం అయితే కింద టెలిగ్రామ్లో అయితే టెలిగ్రామ్ లింక్ అయితే ఇచ్చేసిన డిస్క్రిప్షన్లో, డిస్క్రిప్షన్ నుండి అయితే టెలిగ్రామ్కి అయితే జాయిన్ అయిపోండి. ఓకేనా? మీరు ముందుగా డెమో వీడియో అయితే చూసాను ఫ్రెండ్స్ ఒకసారి.
అమ్మ కన్నా ఎక్కువనారా అది?
ఫ్రెండ్స్, మీరు డెమో వీడియో చూసారు కదా, ఆ డెమో వీడియో లాగా ఎలా ఎడిట్ చేయడమో మీరే చూడండి. అలాగే వీడియోకి సంబంధించిన పాస్వర్డ్ అయితే ఈ వీడియో మధ్యలో అయితే ఉంటుంది కాబట్టి మీరు కొంచెం స్కిప్ చేయకుండా అయితే ఎండ్ వరకు అయితే చూడండి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఆ వీడియో అయితే మీకు వీడియో ఎంటర్ చేయగానే మీకు అయితే full project అయితే ఆటోమేటిక్లీ ఎలైట్ మోషన్కి అయితే ఇన్పుట్ అయిపోతుంది. అదే టైప్లో ఇచ్చేసాను. బట్ మీరు చేయాల్సింది ఏంటంటే కొంచెం వీడియోని స్కిప్ చేయకుండా అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఓకేనా? ఆలస్యం చేయకుండా ఎడిటింగ్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే అలైట్ మోషన్ అప్లికేషన్ ఓపెన్ చేసుకుని ఇంటర్ఫేస్ ఇలా చూపెడుతుంది. మీకు ఇచ్చిన full project అయితే పాస్వర్డ్ కొట్టి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అయితే మనకు ప్రాజెక్ట్ టైప్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ ప్రాజెక్ట్ కింద వచ్చేసి ఏం లేదు, నేను డైరెక్ట్ ఆల్రెడీ ఇక్కడ ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ లాస్ట్కి అయితే text and video photo effects కూడా అయితే ఇచ్చేసిన అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఇదే విధంగా అయితే ఫస్ట్ అయితే ఇన్పుట్ అయితే చేసుకోండి పాస్వర్డ్ అయితే కొట్టేసిన తర్వాత. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇలా మనకు ప్రాజెక్ట్ అయితే ఇన్పుట్ చేసుకున్న తర్వాత ముందుకు వచ్చేయండి. స్టార్టింగ్ బీట్ మాటికి వెళ్ళి ప్లస్ పై ట్యాప్ చేసుకోండి, మీడియా కలర్ వేసుకొని నేనైతే పింట్రెస్ట్లోకి వెళ్ళి ఫొటోస్ అనేవి డౌన్లోడ్ చేసుకున్నట్టయితే ఒకటి మీకు ఫొటోస్ కూడా హెచ్డి ఫొటోస్ అయితే నేను మీకంటే టెలిగ్రామ్లో అయితే ఇచ్చేస్తాను అనమాట. ఓకేనా? ఇదైతే ఇక్కడ మనకు ఏం చేస్తారంటే ఇక్కడ లిరిక్స్ వరకు అయితే ఫోటో అయితే యాడ్ అయితే చేసుకోవాలన్నమాట. ఓకేనా? లాస్ట్కి అయితే మీద ఉంటుంది. దీని టైమింగ్లో వెళ్ళేసుకొని స్క్రోల్ చేసుకోండి. స్క్రోల్ చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఒకసారి దాన్ని ఫోటోపై లాంగ్ ట్యాప్ చేసుకొని దీన్ని కిందికి అయితే పెట్టేసుకోండి, టెక్స్ట్ల కిందికి. ఓకేనా? ఇలా టెక్స్ట్ల కింద పెట్టేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ నెక్స్ట్ బీట్ మార్క్ వెళ్ళి ప్లస్ పై ట్యాప్ చేసుకొని మీడియా కలర్ వేసుకొని ఇక్కడ సింపుల్గా ఫోటో చేసుకొని థర్డ్ పై ట్యాప్ చేసి ఫుల్ స్క్రీన్ చేసుకోండి. ఎక్స్ట్రా పార్ట్ని అయితే కొంచెం స్క్రోల్ చేసుకోండి. మళ్ళీ ఇంకో ఫోటో వేసుకొని థర్డ్ పై ట్యాప్ చేసి ఫుల్ స్క్రీన్ చేసుకొని ఎక్స్ట్రా పార్ట్ అయితే కట్ చేసుకోండి అనమాట. మళ్ళీ ప్లస్ పై ట్యాప్ చేసుకొని మీడియా కలర్ వేసుకొని ఇక్కడ ఇంకో ఫోటో వేసుకొని థర్డ్ పై ట్యాప్ చేసి ఫుల్ స్క్రీన్ చేసుకోండి. ఎక్స్ట్రా పార్ట్ అయితే కట్ చేసుకోండి. మళ్ళీ ప్లస్ పై ట్యాప్ చేసుకొని మీడియా కలర్ వేసుకొని ఇక్కడ ఇంకో ఫోటో వేసుకొని థర్డ్ పై ట్యాప్ చేసి ఫుల్ స్క్రీన్ చేసుకోండి. ఎక్స్ట్రా పార్ట్ అయితే కట్ చేసుకోండి. ఇక్కడ మనకు లాస్ట్కి అయితే ఒక ఫోటో అయితే ఉంటుంది. లాస్ట్ ఫోటో కూడా అయితే నేనైతే యాడ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఓకేనా? ఇదైతే మనకు టైమింగ్ ప్రకారం అయితే యాడ్ చేసుకున్నాను అన్ని ఫొటోస్ అయితే. జస్ట్ సాంగ్ వచ్చేసి ఒక లెవెన్ సెకండ్స్ అయితే ఉంటుంది అన్నమాట డైలాగ్తోనే. ఓకేనా ఫ్రెండ్స్?
ఇలా ఎండ్ వరకు అయితే ఫొటోస్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఏం చేసుకోవాలంటే ఒకసారి మీకు సింపుల్గా అయితే చెప్పేస్తాను అనమాట. ఇక్కడ మనకు ఫోటో పైన టెక్స్ట్ ఉంది కదా, టెక్స్ట్ పై ట్యాప్ చేసుకోండి. First of all first of all text మీద ట్యాప్ చేసుకొని ఎఫెక్ట్స్లోకి వెళ్ళి థ్రెడ్స్ పై ట్యాప్ చేసి కాపీ ఎఫెక్ట్ చేసుకుని బ్యాక్ వచ్చేయండి అనమాట. ఓకేనా? బ్యాక్ వచ్చేసుకుని ఏం చేస్తారంటే ఇక్కడ మనకు స్టార్టింగ్ వచ్చేసుకోండి. ఇక్కడ మనకు డైలాగ్ అయితే కొంచెం యాటిట్యూడ్ టైప్లో ఉంటుంది కాబట్టి నేనైతే యాటిట్యూడ్ టైప్లో అయితే చేస్తున్నాను. ఓకేనా? సింపుల్ ఇక్కడ మనకైతే టెక్స్ట్ మీద ట్యాప్ చేసుకోండి, ఎఫెక్ట్స్లోకి వెళ్ళండి, థ్రెడ్స్ పై ట్యాప్ చేసి పేస్ట్ ఎఫెక్ట్ చేసుకోండి. జస్ట్ పేస్ట్ ఎఫెక్ట్ చేసుకున్న మనకైతే ఆటోమేటిక్గా అయితే ఎఫెక్ట్ అనేది యాడ్ అయిపోతుంది. నేను ఆల్రెడీ ఇక్కడ ఇందులో అయితే సెట్ చేసి అయితే ఇచ్చేసాను మొత్తానికి అయితే. మీకు మీరైతే ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే మొత్తం అయితే సెట్ అంటే మొత్తం నేనైతే సెట్ చేసి అయితే ఇచ్చేసాను. జస్ట్ మీరు చేయాల్సిన దానిలో ఏం లేదు. ఇక్కడ టెక్స్ట్ మీద ట్యాప్ చేసుకోవాలి, ఎఫెక్ట్స్లోకి వెళ్ళాలా, థ్రెడ్స్ పై ట్యాప్ చేసి పేస్ట్ ఎఫెక్ట్ చేసుకోవాలా. ఆటోమేటిక్లీ మనకైతే టెక్స్ట్ టెక్స్ట్ ఎఫెక్ట్ అయితే యాడ్ అయిపోతుంది అన్నమాట. ఓకేనా? ఒక నాలుగు టెక్స్ట్లు అయితే ఉంటాయన్నమాట. ఆ నాలుగు టెక్స్ట్లకు కూడా అయితే మనమైతే ఎఫెక్ట్స్ అయితే ఇదే విధంగా యాడ్ చేసుకోవాలా. ఓకేనా? ఈ టెక్స్ట్ ఎఫెక్ట్స్ అయితే మీరైతే ఇదే విధంగా యాడ్ చేసుకోండి. ఇలా టెక్స్ట్ ఎఫెక్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఏం చేస్తున్నారు, ఇప్పుడు మనకు మిగిలిన ఫొటోస్ అయితే ఉన్నాయి కదా, ఈ ఫొటోస్కి అయితే మనం ఎఫెక్ట్స్ యాడ్ చేసుకోవాలి కాబట్టి ఏం చేస్తారంటే ముందుకు అయితే స్క్రోల్ చేసుకోండి. ముందు స్క్రోల్ చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ మనకు లాస్ట్ వన్ ఫోటో ఉంది కదా, సింపుల్గా ఫోటో పై ట్యాప్ చేసుకోండి, ఎఫెక్ట్స్లోకి వెళ్ళండి, థ్రెడ్స్ పై ట్యాప్ చేసి కాపీ ఎఫెక్ట్ చేసుకొని బ్యాక్ వచ్చింది అనమాట. ఓకేనా? బ్యాక్ వచ్చేసుకొని సింపుల్గా మళ్ళీ ఏం చేస్తారంటే కొంచెం ముందుకైతే వచ్చేసుకోండి. నేను మీద సింపుల్ అయిపోస్తా. జస్ట్ ఇది ఒక రెండు ఫొటోస్కి మాత్రమే యాడ్ చేసుకోవాలి ఎఫెక్ట్ అనేది. ఇక్కడ మనకు షార్ట్ ఫోటో ఉంది కదా, సింపుల్గా ఫోటో పై ట్యాప్ చేసుకొని ఎఫెక్ట్స్లోకి వెళ్ళి థ్రెడ్స్ పై ట్యాప్ చేసి పేస్ట్ ఎఫెక్ట్ చేసుకోండి. ఆటోమేటిక్లీ మనకు ఎఫెక్ట్ అయితే యాడ్ అయిపోతుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీరు మీకు సాంగ్ వినేటప్పుడు అయితే కొంచెం ఇయర్ బడ్స్ అయితే పెట్టుకుని వినండి అనమాట. ఎందుకంటే నేను బీట్కి తగ్గట్టు అయితే సెట్ చేసిన. ఒక ఫోటో షార్ట్ వచ్చేసేసి మళ్ళీ ఇంకో ఫోటో లాంగ్ వచ్చేసింది అని చెప్పేసి మీరైతే ఇబ్బంది పడకండి అనమాట. ఎందుకంటే మీకు ఆల్రెడీ సాంగ్లో అయితే మీకు వీడియో అయితే నచ్చాలనిపిస్తుంది. బట్ కొంచెం మనం ఇయర్ బడ్స్ పెట్టి విన వినగానే మనకైతే వీడియో అనేది అండ్ బీట్ అనేది క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? జస్ట్ ఈ రెండు ఫొటోస్కి మాత్రం ఈ ఎఫెక్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఈ రెండు ఫొటోస్కి మనం ఎఫెక్ట్స్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత మనం కొంచెం ముందు స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ మనకు లాంగ్ ఫోటో అయితే ఒకటి ఉంటుంది కదా మధ్యలో, ఆ ఫోటో పై ట్యాప్ చేసుకోండి. దీన్ని ప్లస్ పై ట్యాప్ చేసుకుని కాపీ లేయర్ అయితే చేసుకోండి అనమాట. ఓకేనా? కాపీ లేయర్ ఎందుకు చేసుకోమంటున్నా అంటే ఇక్కడ నేనైతే మనం దీనికైతే కీ యానిమేషన్ అయితే ఇచ్చేసాం, జూమ్ అవుట్ది. ఓకేనా? జూమ్ అవుట్ కీ యానిమేషన్ ఇచ్చింది కాబట్టి సింపుల్గా ఫోటో పై ట్యాప్ చేసుకోండి. ఒకసారి ఇక్కడ ఏం చేస్తుంటే ప్లస్ పై ట్యాప్ చేసుకోండి. ఇక్కడ ఫేస్ లిస్ట్ పై are ఆర్మాక్ ట్యాప్ చేసుకోండి. ఇక్కడ కలర్ అండ్ ఫీన్ ఆఫ్ చేసుకోండి. ఇక్కడ పేస్ట్ చేసేసుకోండి, ఆటోమేటిక్ యాడ్ అయిపోతుంది. మళ్ళీ త్రీ పై ట్యాప్ చేసి ఫుల్ స్క్రీన్ చేసుకోండి. ఇక్కడ మనకు తగ్గిపోతుంది కాబట్టి నెక్స్ట్ బీట్ మధ్య వచ్చేసుకొని టైమింగ్లో వెళ్ళేసుకొని ఎండ్ వరకు అయితే స్క్రోల్ చేసుకోండి, బీట్ వరకు అయితే. ఓకేనా? బీట్ వరకు స్క్రోల్ చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఒక ఫోటో వదిలేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఫోటో ఉంటుంది, ఆ ఫోటో పై ట్యాప్ చేసుకొని ఇక్కడ ప్లస్ పై ట్యాప్ చేసుకొని ఫేస్ స్టైలిష్ వెళ్ళేసుకొని మళ్ళీ ఫేస్ చేసేసుకోండి. దీన్ని థ్రెడ్స్ పై ట్యాప్ చేసి ఫుల్ స్క్రీన్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ బీట్ మధ్య వచ్చేసుకోండి, టైమింగ్లో వెళ్ళేసుకొని స్క్రోల్ చేసుకోండి టైమింగ్ ప్రకారం అయితే. మళ్ళీ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు లాస్ట్ ఒక ఫోటో ఉంటుంది, మళ్ళీ ఆ ఫోటో పై ట్యాప్ చేసుకొని ప్లస్ పై ట్యాప్ చేసుకొని ఫేస్ స్టైలిష్లో వెళ్ళేసుకొని మళ్ళీ అదేవిధంగా పేస్ట్ చేసుకొని థ్రెడ్స్ పై ట్యాప్ చేసి ఫుల్ స్క్రీన్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ బీట్ మరొకరు అయితే స్క్రోల్ చేసుకోండి. ఓకేనా? మనకైతే టైమింగ్ ప్రకారం అయితే వచ్చేస్తుంది అనమాట. బట్ ఇక్కడ మనకు కాపీ చేసుకుని పేస్ట్ చేయగానే కొంచెం టైమింగ్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
ఇలా మనకు ఫొటోస్కి టెక్స్ట్కి ఎఫెక్ట్స్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత మొత్తానికి అయితే ఎడిటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోమంటే దీన్ని సింపుల్గా పైన షేర్ పై ట్యాప్ చేసుకోండి. ఇక్కడ వీడియో are mark tap చేసుకోండి. ఇక్కడ హెచ్డిఆర్ మార్క్ ట్యాప్ చేసుకోండి. మీకు నచ్చిన హెచ్డి క్వాలిటీస్ అయితే పెట్టేసుకోండి. నేనైతే నార్మల్ సెవెన్ ట్వంటీ పిహెచ్డి పెట్టేసుకొని ఇక్కడ ఎక్స్పర్ట్ పై ట్యాప్ చేస్తున్నా. వీడియో అయితే డౌన్లోడ్ అయితే చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank friends, thanks for watching friends.